ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజ చంద్ర గ్రహాల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగక అధికమైనటువంటి యొక్క నష్టం అనేది కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టేవారికి అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. వ్యతిరేకమైనటువంటి సమస్యలు కలగగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా మనోవిచారానికి లోను కాగలరు. మరియు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరియు చిరుధాన్యం వ్యాపారులకు కొద్దిగా వ్యాపారం అనుకూలంగా ఉండక ఎక్కువగా ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, tailoring, embroidering, fashion designing, boutique, beautician, మగ్గం వర్క్, స్టడీ ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు అధికంగా చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేక చదువు యందు కొద్దిగా శ్రద్ధ లేకుండా ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితిలో గురు శని గ్రహాల యొక్క అనుకూలంగా లేవు కాబట్టి ఆ యొక్క రెండు గ్రహాలకి పూజలు జరిపించి శనగలు, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు.